అర్థం కాలేదు. ఎక్కువ ఎక్కువ ఫ్రైలు చేస్తావా ఏంటి? అంతేనా దాని అర్థం? అర్థం కాలేదంటే డిలీట్ చేయడమేనా మెసేజ్లు? అవును. ఓహో! ఓకే. నేను బాగా అర్థం చేసుకున్నా కదా! ఎస్కే లైక్ చేసావా నువ్వు? రమేష్ బ్రో వచ్చాడు, రెండు మెసేజ్లు పెట్టాడు, పోయాడు. Third like. Okay. Thank you. అయితే రమేష్ బ్రో ఒక లైక్, నువ్వు ఒక లైక్, ఇంకొక అన్న వచ్చాడా అన్న ఒక లైక్. ఫ్రైలన్నీ నువ్వే చేసుకొని తిను, మాకైతే పంపకు. కనబడట్లేదు. ఉన్నది టెడ్డీ ఫేస్. నీకు తెలుసుగా నా ఫేస్ ఎలా ఉంటుందో, అందుకే పెట్టలేదు లైవ్లో ఫేస్. తెలీదు. రండి అందరూ తినడానికి. తెలీదు. నా వీడియోస్లో చూడు.
మీ హోమ్ టూర్ ఎప్పుడు ఝాన్సీ? నేను ఫేమస్ అయ్యాక. ఫేమస్ అయ్యాక హోమ్ టూర్ చేస్తా. నీ లైవ్ అయిపోయాక నేను హోమ్ టూర్ చేసి పెడతా. అప్పుడు చూడు. మా టెడ్డీకి బుగ్గలూదేది నువ్వేనా ఏంది? మీ హోమ్ టూర్ ఎప్పుడు చేస్తావు మరి? అయ్యో! ఉన్నొక్కరు కూడా వెళ్ళిపోయారు.